హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. మన దగ్గర యూజ్ చేసిన డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, వాటితోని సింపుల్గా ఒక ఈజీ ఐడియా చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక షీట్ తీసుకొని దానికి ఇలా నెయిల్ పాలిష్ వేసుకోండి. మీ దగ్గర ఏ కలర్ ఉన్నా సరే వేసేసుకోండి, మీకు నచ్చిన నచ్చిన కలర్స్. అలాగే గమ్ తీసేసుకొని మీ దగ్గర స్టోన్ చైన్స్ ఉంటే స్టోన్ చైన్స్ అతికించుకోసుకోండి, లేకపోతే చిన్న చిన్న పూసలు ఉంటాయి కదండి, శారీస్ కన్నా పాత శారీస్కి పాత డ్రెస్లకు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని అయినా మీరు అతికిచ్చేసుకోవచ్చు చక్కగా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నిటికీ ఇలా అతికిచ్చేసుకోండి. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ట్రై చేశానండి, బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో. ఇలా అతికిచ్చేసుకోండి అన్నిటికీ, దేనికి దానికి సపరేట్గా కట్ చేసేసుకోండి. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో, ఎంత బాగున్నాయో కదండి. ఇప్పుడు మీ దగ్గర పిన్నిస్ ఉంటాయి కదండి, దాంతోనే చిన్న హోల్ చేసేసుకోండి. ఇలా హోల్ చేసుకున్నాక ఇలాంటి చిన్న రింగ్స్ ఉంటాయి కదండి, ఇలాంటి వీడియోలో చూపిస్తున్నట్టు వాటిని దానిలోకి ఎక్కించేసేయండి. ఇలా ఎక్కించుకున్నాక అన్నిటికీ అలానే ఎక్కించేసేయండి. ఇప్పుడు ఒక చైన్ తీసుకొని నార్మల్ది ఆ చైన్లోకి వీటిని పెట్టేసేయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసేయండి. చాలా బాగా వచ్చిందండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చూడండి ఎంత బాగుందో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఐడియా కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఐడియాస్ నా ఛానల్స్లో చాలా ఉన్నాయండి, ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో చూసినందుకు thanks అండి. బాయ్ అండి. Thank you so much. Bye.